అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం AP MEGA DSC 2025 కోసం ఎలా ప్రిపేర్ అవ్వాలి, తక్కువ టైంలో సిలబస్ ఎలా కంప్లీట్ చేయాలి అనే విషయాన్ని చూద్దాం. ముందుగా AP MEGA DSC 2025ను చదవడానికి సిలబస్ షీట్ను తీసుకోవాలి. సిలబస్ షీట్ను ప్రింట్అవుట్ తీసుకోవాలి. అలాగే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అవ్వాలి. హెచ్జిటికి వచ్చేసి 8th class చదువుతూ 9th 10th కూడా చదవాలి. స్కూల్ అసిస్టెంట్స్కి ఇంటర్మీడియట్ వరకు చదవాలి. అలాగే టెట్ డిఎస్సి యొక్క పాత ప్రశ్నపత్రాలు ఏవైతే ఉంటాయో అవి వాటిని ఒకసారి చూడాలి. అలాగే డైలీ ప్రిపరేషన్ 8 to 12 hours తగ్గకుండా చదవగలగాలి. టెస్ట్ సిరీస్ కూడా ఏదైనా ఒక టెస్ట్ సిరీస్ని తీసుకోవాలి. 3 రోజులకు ఒకసారి ఒక ఎగ్జామ్ రాయాలి. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది గ్రూప్ డిస్కషన్. ఒకరోజు చదివినంతా కూడా ఒక అరగంట లేదా ఒక గంట ఒక ఫ్రెండ్తో ఎవ్రీడే డిస్కస్ చేసినట్లయితే చాలా బాగా మనకి గుర్తుండేటువంటి అవకాశం అనేది ఉపయోగపడుతుంది. దీనివల్ల మార్క్స్ పెరుగుతాయి. అలాగే సెల్ఫ్ మోటివేషన్, మన మోటివేషన్ అనేది ప్రతిరోజు ఎవరో వచ్చి చదవండి చదవండి అని చెప్పారు కదా, అందువల్ల మనం మన మోటివేషన్ ప్రతిరోజు కూడా సెల్ఫ్గా మోటివేట్ అవ్వాలి. టైం టేబుల్ ఫాలో అవ్వాలి. అలాగే హెల్త్ కూడా చూసుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా మన లక్ష్యాని కోసం ఎంత ప్రిపేర్ అయ్యామనేది ఒక డైరీలో రాయాలి. అలా రాసుకుంటే హెల్ప్ అవుతుంది.